వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఈ ఎదవ ముండా కొడుకు మాట్లాడుతూ ఉన్నాడు. ఫారెన్కు పోయి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు సూట్ కేసులు సర్దుకుంటున్నారు, ఏదన్నా మిగిలితే పవన్ కళ్యాణ్ సూట్ కేసులు సర్దుకుంటున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఒరే ఎదవలారా, ఈ రాష్ట్రానికి ఒక కంపెనీ తేలని బడుద్దాయిలు సవటలు మీరు. ఈరోజు రాష్ట్రానికి కంపెనీలు తెచ్చే విషయంలో ఏ విధంగా కష్టపడుతున్నారో రాష్ట్ర ప్రజలకు తెలుసురా. మీకేముంది, మీరు మాజీ మంత్రులు అయిపోయారు, ఏ మాజీ ఎమ్మెల్యేలు అయిపోయారు, కానీ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయారు మీ వైసీపీ పాలన, మీ జగన్మోహన్ రెడ్డి మీరందరూ కలిసి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నిమగ్నం అయిపోయి వారు అన్నం తిన్నా తినకపోయినా కష్టపడి రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తున్నారు. ఈరోజు యువతకి ఉద్యోగాలు కావాలంటే మనం కష్టపడాలని చెప్పేసి కష్టపడుతూ ఉంటే వ్యంగ్యంగా మాట్లాడతావా నువ్వు అంబటి రాంబాబు? నీకు మొహం పగిలిపోవాలి నీకు. మీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో లక్షల కోట్లు వెనకే వేసుకున్నాడు. ఈరోజు అన్ని కేసులే, సిగ్గు లజ్జ లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ రాష్ట్రానికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా నారా లోకేష్ గారు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. ఒక కుటుంబానికి ఉదయం లేచి మనం కష్టపడితేనే మూడు పూట్ల అన్నం తినగలుగుతాం. రాష్ట్రంలో ఉన్న జనాభాకి కోట్లాది కోట్ల మందికి ఉద్యోగాలు కావాలంటే ఎంత కష్టపడాలి. అంబటి రాంబాబు పెద్ద బడుద్దాయిలు మీరు, మళ్ళీ సిగ్గు లజ్జ లేకుండా మీరు మీరు మాట్లాడుతూ ఉన్నారు. చెయ్యి.